హలో నమస్తే ఫ్యామిలీ, ఎట్లున్నారు? అంత మంచిదేనా ఫ్యామిలీ? మొన్న మేము చిన్న తిరుపతికి పోయినాం. హా, అదేంటి London లో ఉంటూ తిరుపతికి పోయినాం అంటుంది అనుకుంటున్నారా? అవునవును, మీరు విన్నది నిజమే. అచ్చం తిరుపతిలో ఉన్నట్టే London లో బిర్మింగమ్ అనే ప్లేస్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడికి పోయినాం. ఆ ఎంట్రన్స్లో గరుడస్వామి విగ్రహం ఉంది. దాన్ని చూడంగానే సేమ్ నాకు తిరుపతిలో అలిపిరి మెట్లు గుర్తొచ్చినాయి. అక్కడ కూడా సేమ్ అట్లనే ఉంటుంది కదా గరుడస్వామి విగ్రహం. అట్లనే ఈ గుడి అంట యూరోప్లోని మంచిగా పనిచేస్తున్న పెద్ద గుడిలో ఇది కూడా ఒకటంట. మళ్ళీ ఈ గుడి కట్టడాలు అదంతా కూడా మన తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి గుడిని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కట్టిరంట. అందుకే అంటారేమో దీన్ని చిన్న తిరుపతి అని. ఇంకొకటి ఏంటంటే ప్రశాంతంగా దేవుణ్ణి మొక్కినాక మనకు గుర్తొచ్చేది ఏంటి? నెక్స్ట్ ప్రసాదం. ఆ అన్నదానంకి కూడా సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఇంకా దూరం నుండి వచ్చే వాళ్ళకి బాత్రూమ్ ఫెసిలిటీస్ కూడా మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఒక్క వెంకటేశ్వర స్వామి గుడి అనే కాకుండా మిగతా దేవుళ్ళ గుళ్ళు కూడా ఉన్నాయి. మంచిగా ప్రశాంతమైన ప్లేస్ అయితే ఇది. అబ్బా, ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తూ మీకు చెప్తూ ఉంటే మళ్ళీ వెళ్ళినట్టే అనిపిస్తుంది నాకైతే. కానీ ఏ మాట కామాటే, ఈ గుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ గుడి రూట్ మ్యాప్ మొత్తం ఇక్కడ ఉంది, ఒకసారి మీరు కూడా చూడుర్రి. అది చూస్తే మీకు ఐడియా వస్తుంది. కానీ ఇన్ని చెప్తుంది ఇంతకీ వెంకటేశ్వర స్వామిని చూపిస్తలే అనుకుంటున్నారా? గుడి లోపల కెమెరా అలో లేదు ఫ్యామిలీ, సారీ. కానీ నాకు ఒక ఐడియా ఉంది, అదేంటో చెప్పాలా? మీరు ఈ వీడియో చూస్తూనే మీ అందరి గురించి ఆ వెంకన్నని గుర్తు చేయండి. అంతా ఆ వెంకన్నని చూసుకుంటాడు. ఇంకోటి, ఇక్కడ యూకేలో ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కసారైనా వెళ్ళుర్రి, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీ అందరికీ అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ
మీ Mister Missus riyanvi.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి చెప్తున్నారా సబ్స్క్రైబ్ చేసుకోమని? మన ఫ్యామిలీ ఇంకొంచెం గ్రోత్ అవ్వాలంటే కొంచెం వేలు చేసుకొని చెప్పండి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని. Thank you for your love and support. జాగ్రత్త ఫ్యామిలీ, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.